హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్కి మనం ఎన్ని ఫైవ్ హెచ్పి మోటార్లు, ఎన్ని టెన్ హెచ్పి మోటార్లు యూజ్ చేసుకోవచ్చో మనం తెలుసుకుందాము. ముందుగా ఏంటంటే హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్కి ఒక ట్రాన్స్ఫార్మర్లో ఎయిటీ పర్సెంట్ లోడ్నే మనం యూజ్ చేయాలి. హండ్రెడ్ కేవీ అంటే మనకు ఎయిటీ ఫైవ్ కిలోవాట్. మనం మన ఎయిటీ హండ్రెడ్ కేవీ కాబట్టి ఎయిటీ పర్సెంట్ కాబట్టి మనం ఎయిటీ పర్సెంట్ కాబట్టి ఎయిటీ కేవీ యూజ్ చేస్తున్నాము. Eighty K V into point eight five power factor వేసుకుంటే మనకు సిక్స్టీ ఎయిట్ కిలోవాట్ అనేది వచ్చింది. సిక్స్టీ ఎయిట్ కిలోవాట్ అంటే మనకు amps one sixty three point eight six amps అనేది మనం సిక్స్టీ ఎయిట్ కిలోవాట్ అనేది తీసుకుంటుంది. ఇప్పుడు ఫైవ్ హెచ్పి మోటార్ వచ్చేసి మనకు ఒక ఫైవ్ హెచ్పి మోటార్ అనేది three point seven three kilowatt వస్తుంది. అలాగే ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ కిలోవాట్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ కదా, sixty eight divided by three point seven three kilowatt కనుక వేసుకుంటే మనం ఎయిటీన్ మోటార్స్ అనేది మనం సిక్స్టీ ఎయిట్ కిలోవాట్కి అంటే eighty percent load hundred K V ట్రాన్స్ఫార్మర్కి eighteen motors అనేది ఫైవ్ హెచ్పి మోటార్స్ ఎయిటీన్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అలాగే టెన్ హెచ్పి మోటార్ చూసుకున్నట్లయితే మనకు టెన్ హెచ్పి మోటార్ వచ్చేసి seven point five six four six kilowatt వస్తుంది. మనం ట్రాన్స్ఫార్మర్లో సిక్స్టీ ఎయిట్ కిలోవాట్ కాబట్టి divided by seven point four six kilowatt కనుక వేసుకుంటే మనకు నైన్ మోటార్స్ అనేది తొమ్మిది మోటార్లు కనుక అనేది యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకు ఫైవ్ హెచ్పి మోటార్ వచ్చేసి ఎయిట్ పాయింట్ నైన్ యాంప్స్ తీసుకుంటుంది. టెన్ హెచ్పి మోటార్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ నైన్ యాంప్స్ తీసుకుంటుంది. ఇప్పుడు సెవెన్ ఫైవ్ హెచ్పి మోటార్ వచ్చేసి మనకి ఎయిటీన్ మోటార్స్ తీసుకుంటే eight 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 point nine into eighteen motors కనుక వేసుకుంటే మనకు one sixty point two amps అనేది వచ్చింది. దాదాపు మనకు total sixty eight kilowatt amps కనుక తీసుకుంటే మనకు వన్ సిక్స్టీ త్రీ యాంప్స్ వచ్చింది కదా ట్రాన్స్ఫార్మర్ ఎయిటీ పర్సెంట్ లోడ్కి. సేమ్ టు సేమ్ మనం ఫైవ్ హెచ్పి మోటార్స్ అనేది ఎయిటీన్ మోటార్స్ యూజ్ చేస్తే one sixty point two amps వచ్చింది. అలాగే టెన్ హెచ్పి మోటార్స్ అనేది నైన్ మోటార్స్ యూజ్ చేస్తే seventeen point nine into nine motors మన టెన్ హెచ్పి మోటార్ కదా నైన్ చేసుకుంటే one sixty one point one amps అనేది వచ్చింది. కాబట్టి మనం హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్కి మనము టెన్ హెచ్పి మోటార్లు అనేది నైన్ మోటార్స్ యూజ్ చేసుకోవచ్చు. ఫైవ్ హెచ్పి మోటార్స్ అనేది ఎయిటీన్ మోటార్స్ యూజ్ చేయొచ్చు. అది మనం హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లో ఎయిటీ పర్సెంట్ లోడ్ ఇస్తే. Thanks for watching Electrical Tech Sai.